హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీ విజయాని. ఈరోజు వచ్చేసి ఏంటంటే మటన్ లివరు ఫ్రై అయితే చేయబోతున్నా. నేను ఆల్రెడీ మటన్ లివర్లు కట్ చేసేసి దాంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి ఉప్పు అండ్ కొంచెం కారం కొంచెం పసుపు వేసి నేనైతే విజిల్ పెట్టేసాను అనమాట. ఇది 4 విజిల్స్ 3 విజిల్స్ వస్తే సరిపోద్ది. అది ఫ్రై చేయాలి. నేను మా వారు చూడండి ఇట్లా తీసుకొస్తారు కొత్తిమీర కట్ట, చాలా పెద్దగా ఉంది. ఇది స్టోర్ చేసుకోవాలి క్లీన్గా. అంటే ఇది ఎలా అంటే ఇది మనం వాష్ చేయకూడదు అసలు. మనం వాష్ చేయకుండానే దీన్ని ఏం చేయాలంటే మనకి ఎక్కడ కూడా తడి లేకుండా క్లీన్ చేసేసుకొని కొత్తిమీర అనేది మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనం తురిమి కూడా బాక్స్లో పెట్టుకోవచ్చు. అంటే కింద పైన పేపర్ వేయాలి, ఎందుకంటే వాటర్లోది విజిల్ వస్తుంది. అంటే కింద పైన పేపర్ వేసి బాక్స్లో పెట్టుకుంటే మాత్రం 1 మంత్ వరకు కూడా స్టోర్ ఉంటుందండి. ఎందుకంటే కింద పైన పేపర్, న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ వస్తుంది మనకి డబ్బాలు. మీరు ఎంత డబ్బా మీరు మోతి పెట్టినా కూడా కంపల్సరీ వాటర్ అనేది వస్తుంది అనమాట. అందుకని కింద న్యూస్ పేపరు అండ్ పైన కూడా ఇది పెట్టాక పైన కూడా వేసేయండి. మీకు ఖచ్చితంగా నెల రోజులు, 15 రోజులు, 20 రోజులు కూడా ఖచ్చితంగా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. మీలో ఎవరన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అండ్ press చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఇంకా పని స్టార్ట్ చేయలేదు, కొంతవరకే స్టార్ట్ అయింది. ఇవాళ సండే కాబట్టి మటన్ లివర్ ఫ్రై చేస్తున్నాం అనమాట. చికెన్ గుడ్డు అయితే తినకూడదుగా ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో విజిల్ వస్తుంది. బ్లాగ్స్ స్టిచ్చింగ్ సంబంధించిన, కుకింగ్ సంబంధించిన దాన్ని అయితే విజిల్ ఆఫ్ చేసేసి అయిపోయింది. కుకింగ్ సంబంధించిన వీడియోస్, ఇంకా స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్, ఇంకేంటంటే బ్లాగ్స్ కూడా వస్తాయి ఫ్రెండ్స్. అంటే నేను ఏమేమి చేస్తాను, ఎక్కువ కుకింగ్, టైలరింగ్ సంబంధించిన వీడియోస్ అయితే నేను పెడతా. టైలరింగ్ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను షేర్ చేస్తాను. అంటే కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా, అండ్ బ్లౌజు, ఫ్రాక్ సంబంధించినవి కూడా నేను కటింగ్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. కొంచెం టైం తీసుకుంటా కానీ ఖచ్చితంగా పెడతాను. విజయ వీడియోస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కొత్తిమీరని అయితే స్టోర్ చేసుకోవాలి. దీనికి కావాల్సినంత
ఇక కొత్తిమీర అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఇక అది ప్రాసెస్ ఉంది కాబట్టి కొంచెం టైం పట్టిద్ది. అండ్ గిన్నెలు అయితే ఉన్నాయి.
కిచెన్లో అయితే కుకింగ్ వీడియోస్ అవి చేయటానికి అయితే లైటింగ్స్ అయితే కంపల్సరీ కావాలి ఫ్రెండ్స్. మనకి లైటింగ్ ఉంటేనే మనకి కెమెరాకి అనేది క్లియర్గా అంటే మంచిగా కనిపిస్తుంది అనమాట. అందుకనే సీలింగ్ లైట్లు, ట్యూబ్ లైట్, ఎక్స్ట్రా ఇంకో లైట్ పెట్టించాం అనమాట. అందుకనే వెలుతురు చూసారుగా మీరే, క్లియర్గా మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఎండేసాను. ఈరోజు నేను సండే నాడు అనమాట ఈ బ్లాక్ అనేది. చర్చికి వెళ్ళి వచ్చాము. తర్వాత బట్టలు అయితే ఆరేసాము. మా బాబు వచ్చే టైం అయింది, అంటే ఈవినింగ్ 4:35 అలా అవుతుందనమాట. నేనైతే బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఇక్కడ మొక్కలు చూస్తున్నా. అంటే ఇంకొకటి బొప్పాయి మొక్క ఒకటి వచ్చింది, అవి చూస్తున్నా. ఇంతలోకి మా అబ్బాయి వచ్చేసిండు, పెద్ద ఆయన 10th class. Mummy నన్ను యూట్యూబ్లో పెట్టొద్దు మమ్మీ అంటున్నాడు. అయితే ఇక్కడ వచ్చేసి బొబ్బరు గారెలు అయితే వేస్తున్నాను. పిల్లలు ఈవినింగ్ సండే కదా అని గారెలు అయితే నేను స్టార్ట్ చేశాను. ఏం లేదని బొబ్బరి పప్పు మనం ఎక్కువ నానబెట్టే పని లేదు, ఎందుకంటే బొబ్బరి పప్పు తొందరగానే నానిపోయిద్ది అనమాట. 1 అవర్ 1.5 అవర్లో మనకి నానిపోయిద్ది అనమాట. అట్లా నానిపోయింది మనం గాలిచ్చి మనం గ్రైండర్లో వేసేసుకోవాలి, నీళ్ళు లేకుండా. ఏదైతే మా పొలంలో పండిన వడ్లండి, బియ్యం అయితే పట్టించేసి ఇట్లా స్టోర్ చేసేసుకుంటాం అనమాట. ఇక్కడైతే వచ్చేసి పప్పు నలుగుతుంది చూడండి, ఇంకొంచెం నలగాల. దీంట్లోనే నేను పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేస్తాను చిన్న చిన్న ముక్కలుగా కోసి. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. దీంట్లోనే మీరు జీలకర్ర, ఉప్పు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మనం వేసేటప్పుడు మళ్ళీ కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మన స్పైసీ తగ్గట్టు మనం వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి గిన్నెలన్నీ రుద్దేశాను. ఇక్కడ వచ్చేసి ఇక గారెలు అయితే నేనైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి బొబ్బరి గారెలు. దీంట్లో నేను కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం స్పైసీ తక్కువ ఉందని చెప్పి కారం నేనైతే పచ్చిమిరపకాయలు అయితే కోసేసాను అనమాట. కొంచెం జీలకర్ర, మనకి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు. గిన్నెలు అయితే క్లీన్గా రుద్దేసి పెట్టేసానండి. షింక్లో చూస్తే ఎంత చికాకు ఉంటుందో, మనం అవి రుద్దాక షింక్ వైకెళ్ళి చూస్తే అంత హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను న్యూస్ పేపర్ అయితే తీసుకున్నాను. అది కొంచెం మనం తడుపుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే పేపర్ మీద నేను చేసేసుకుంటున్నానండి. అంటే ఇవి బాగా మందంగా ఉంటే బాగోవు, పలచగా ఉంటేనే బాగుంటాయి అన్నమాట బొబ్బరి గారెలు. ఎప్పుడైనా మీరు ఒకసారి ట్రై చేయండి, చేయకపోతే పలచగా ఉంటేనే బాగుంటాయి బొబ్బరి గారెలు.
చాలా టేస్టీగా ఉంటాయండి మినపగారెల కన్నా కూడా. మరి ఎందుకని బొబ్బరి గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఎప్పుడన్నా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇట్లా బొబ్బరి గారెలు అయితే వేసుకుంటాం అనమాట. నాకు గ్రైండర్ ఉంది కాబట్టి చక్క మంచిగా మెత్తగా మనం గ్రైండ్ చేసుకుని అక్కడక్కడ కొంచెం పలుకుండేటట్టు చూసుకొని మనం చేసుకుంటే మాత్రం చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం పిల్లలకైతే ఈవినింగ్ వచ్చేసారు కాబట్టి వాళ్ళకి ఏదన్నా సండే అంటే మరి మనం ఇప్పుడు చికెను గుడ్డు ఏం లేదు కాబట్టి లివర్ ఫ్రై అయితే ఇక పెద్ద ఆయన తక్కువ, పెద్ద బాబు చిన్న బాబు అయితే ఇక వాళ్ళ డాడీ తింటారు, నేనైతే తినను. ఇక అదైతే లివర్ ఫ్రై అయితే చేసి పక్కన పెట్టేసా. ఈ విధంగా అయితే పప్పులు గారెలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. పప్పులు గారెలులో మనం అల్లం కాకుండా కొంచెం ఎల్లిపాయలు కూడా మనం అంటే గారెలు వేసుకునేటప్పుడు ఎల్లిపాయలు కూడా మనం పేస్ట్ లాగా చేసి మనం వేసుకుంటే మాత్రం అసలు ఆ ఫ్లేవరే వేరండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి అలాగా. చాలా అంటే చాలా టేస్ట్, అక్కడక్కడ ఎల్లిపాయ ఫ్లేవర్ తగులుతూ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా రెసిపీస్ కావాలన్నా మీరు అడగండి. ఎందుకంటే అండి ఏ రెసిపీ అయినా ఏ వంట అయినా చూడండి ఈ కలర్ వచ్చేసేయాలన్నమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను మీకు. ఏ టేస్ట్ అయినా ఎవరు వంట యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి, నేను కాదని అనట్లేదు. కానీ అన్నీ ఉన్నా కూడా అన్నీ ఒకే టేస్ట్ రావాలనేది ఏమీ ఉండదండి. మీరు ఇంకా ఒకసారి ట్రై చేయండి. ఎవరి చేతి వంట ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ ఉంటుంది. నేను చేసిన టేస్ట్ ఇంకొకళ్ళు చేయలేకపోవచ్చు, ఇంకొకళ్ళు చేసిన టేస్ట్ నేను అట్లా మనం ఒకళ్ళొకళ్ళు మనం కంపేర్ అంటే ఒకరినొకరు మనం పోల్చుకుంటే టేస్ట్లు అనేది చాలా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఎవరికైనా తెలిసిపోతుంది అది. వంటోళ్ళు టేస్ట్ మనం చేయలేం, మన టేస్ట్ వంటోళ్ళు చేయలేరు. అట్ట అంటే ఎవరికి తగ్గ టేస్ట్ వాళ్ళ చేతిగుంట వస్తుంది. కానీ ఎవరు చేసినా ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. కానీ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారనమాట. నేనైతే బొబ్బరి గారెలు అయితే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. దాంట్లో చక్కగా మిరపకాయలు నేను గ్రైండర్లో వేసేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసేస్తాను, బాగుంటుంది. ఇవి అయితే వేసేసాను అనమాట. మీలో ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ వీడియోస్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మీరు ఆల్ అని క్లిక్ చేస్తే చాలు.
ఈ విధంగా అన్నీ కూడా 1 by 1, 1 by 1 అయితే వేసుకుంటున్నాను. మీకు ఇంకొక టిప్ వచ్చేసి ఏంటంటే, మనం ఏదన్నా మనము ఎక్కువ నీసు కూర అంటే చేపలు అండ్ మటను, చికెను ఇవన్నీ మనం తిన్నప్పుడు బాగా కొంతమందికి వేడి చేసిద్దండి. అలాంటి వారు వెంటనే ఒక 2 గ్లాసులు అయితే మజ్జిగ అయితే తాగాలండి. వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. అంటే ఎక్కువ ఇంకొక టిప్ ఏంటంటే కడుపులో నొప్పి వస్తుంటుంది కదండి, అంటే అది నుల్లి నొప్పిలాగా అలాగే ఉంటుంది, తగ్గదు. ఆ టైంలో మనం ఏం చేయాలంటే, నేనైతే ఇది ఫాలో అయ్యానండి, నాకే ఇది పనిచేసింది, అత్తయ్య చెప్పిందనమాట. ఏం లేదు, 3 రోజులు 4 రోజులు కంటిన్యూగా మనం సగ్గుబియ్యం తాగాలన్నమాట. వేడి అనేది త్వరగా రికవర్ అయ్యిద్ది అనమాట ఆ సగ్గుబియ్యం ద్వారా. పాలల్లో మనం కొంచెం సగ్గుబియ్యం వేసుకొని కొంచెం లైట్గా మనం పంచదార వేసుకొని అట్లా కంటిన్యూగా 3-4 రోజులు తాగండి, మీ కడుపులో నొప్పి పూర్తిగా తగ్గిపోయిద్ది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకైతే అయిపోయింది. అయితే పాత ఇంటి దగ్గర నుంచి అయితే ఇక అత్తయ్య బావగారు వాళ్ళు అక్కడే ఉంటున్నారు కాబట్టి మా మామయ్య గారు వచ్చి అయితే కొంచెం కూర అయితే తీసుకొని వెళ్ళారు. ఈ బావగారు వచ్చి అయితే ఇక అత్తయ్య గారెలు పెట్టిమని చెప్పి అయితే అన్నారు. ఇక అత్తయ్యకి అయితే గారెలు పెట్టడానికి బావగారు వచ్చి తీసుకొని వెళ్ళారనమాట. ఇక ఇదే ఫ్రెండ్స్ వీడియో ఈరోజుది. మరి మీకు ఎలా అనిపించిందో మీరు కామెంట్ చేయండి. అండ్ నచ్చితే like, share, subscribe. Thank you for watching.